హాయ్ అండి, ఇదైతే నా డైలీ రొటీన్ అండి. ఏందో పూర్తిగా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. లేచిన వెంటనే హీటర్ పెట్టుకున్నానండి. అంటే చల్ల నీళ్ళలో చేయి పెట్టకూడదు అనేసి వేడి నీళ్ళు కాచుకుంటున్నానని. మా బుడ్డోని మాత్రం మా ఆయన చేతికి ఇచ్చేసాను. వాడు ఆయన దగ్గర ఆడుకుంటున్నాడు. బట్టలు ఏం లేవండి, నిన్న వేసాను కదా మిషన్కి. గిన్నెలన్నీ బయట వేసుకొని కడుక్కోవాల్సి వస్తుంది. ఎర్లీగా ఫోర్కి లేసానండి. ఫోర్కి లేసినా కూడా పని అంతా మిగిలిపోతుంది. బాబు ఉన్నాడు కదా, బాబుతోనే సరిపోతుందండి. ఒక్కొక్కసారి చేయి దిగడు కదా, అట్లా సరిపోతుంది. వాడు ఆడుకుంటున్నప్పుడే పనులు చేసుకోవాలి. చూడండి, ఇంకా చీకటిగానే ఉంది ఫ్రెండ్స్, అయినా కానీ ఎర్లీగా లేసి చేసుకోవాల్సి వస్తుంది. అంటే మనకి పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే ఇట్లనే ఉంటాయేమో కష్టాలు కదా. ఇంక మా బుడ్డోళ్ళు లేచాడు, ఉయ్యాల్లో వేశాడండి మా ఆయన. నీళ్ళు అయిపోయాయి, నీళ్ళు పట్టడానికని వెళ్ళాడు. అదిగోండి ఆ ట్యాంక్కి పైపు తగిలిస్తాడు. మాకు ఇక్కడ డ్రమ్ములు ఉంటాయండి ఇంటి పక్కన. ఇంటి పక్కన డ్రమ్ముల్లో వేస్తాడు, వాటర్ వచ్చేస్తాయి. ఇంకా అవి మేము మోటార్ వేసి లాక్కుంటామండి. మా మోటార్ కూడా చూపిస్తాను. చిన్న మోటార్ ఉందండి ఇంట్లో వరకు, ఇంట్లో వరకు వాటర్ లాగడానికండి అది సరిపోతుంది. అదిగోండి చిన్న మోటార్ అండి మాది. ఆ చిన్న మోటారుతో నీళ్లు లాక్కుంటామండి. మొయ్యాలంటే మొయ్యలేం కదండి ఈ రోజుల్లో. ఇంకా వాడు ఎక్కాడండి, సంక ఎక్కాడు, సంక దిగట్లేదు. ఉయ్యాల వేద్దామని అంటున్నాడు. ఉదయాన్నే ఏంది ఈ వీడియో పిచ్చి అంటున్నాడండి మా ఆయన. అది నవ్వుకుంటూ యూట్యూబ్లో పెట్టాలి అని చెప్తున్నానండి నేను. ఎక్కడ నన్ను కింద దించేస్తారా అన్నట్టు చూస్తున్నాడండి వాడైతే. ఫైనల్లీ ఇంకా నిప్పలు తగిలిచ్చేసి ఆయన పని ఆయన చూసేసుకుంటున్నాడండి. వాడేమో ఆ నిప్పలు పాలు తాగేస్తున్నాడు. Thanks for watching అండి. హడావిడిగా వెళ్ళిపోవాల్సి వచ్చింది డ్యూటీకి, అందుకే చిన్న వ్లాగ్.